టూ థౌజండ్ నైన్టీన్ వరకు కు మంత్రి ఇంత చేసిన వాళ్ళు అసలు ఏమన్నా ఆరోపణ సరే ఎవరన్నా అట్లా చెప్పినారనుకోండి మీ నిజంగా తీసుకోరండి మన దగ్గర ఇక్కడనే ఇక్కడనే వాళ్ళకి నిలదీసి కంపల్సరీ వాళ్ళకి పోలీస్ స్టేషన్ తీసుకోవాలి ఎందుకంటే ఇట్లాంటి మంచి ఇది కాదు ఊరికే ఏదో వచ్చిందని ఆరోపణ చేయకూడదు మీ దగ్గర ఇట్లా ఉండండి తీసుకోరండి నా దగ్గర ఆధారాలు ఉంటే తీసుకోరండి ఖచ్చితంగా మీతోనే కలిసి నేను మీతోనే కలిసి అక్కడ స్టేషన్కి వెళ్దాం మనమే కంప్లైంట్ ఇద్దాం కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి కంపల్సరీ మా ఎంప్లాయీ ఎవరన్నా అట్లా చేస్తే ఇమీడియట్ ఆయనకు అక్కడ తీసేసి ఇమీడియట్ ఆయనకు అరెస్ట్ చేయకపోతే అప్పుడు అడుగు